అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి బిగ్ బ్రేక్ న్యూస్. పీఆర్సీ ఐఆర్లపై CS సంచలన నిర్ణయాలు, ముగిసిన భేటీ. ప్రాధాన్యత క్రమంలో ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి ఇష్యూస్ అన్ని కూడా క్లియర్ చేసే విధంగా ప్రభుత్వ చర్యలు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఉద్యోగులకి సంబంధించి ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి CS హామీ ఇవ్వడం జరిగిందండి. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను దశల వారీగా పరిష్కారానికి కృషి చేస్తానని ప్రభుత్వ కార్యదర్శి కె విజయానంద్ హామీ ఇచ్చినట్లు ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు దేవరపల్లి సురేష్ బాబు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టిన విజయానంద్ను Suresh Babu gazetted officers J A C chairman K V కృష్ణయ్యతో పాటుగా సచివాలయంలో కలిసి అభినందనలు తెలపడం జరిగింది. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో పెండింగ్లో ఉన్న ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి సంబంధించి చొరవ చూపాలని, డిఏ, ఐఆర్ తదితర అంశాలపై దృష్టి పెట్టాలని సిఎస్ని అయితే కోరడం జరిగింది. సో అయితే ఉద్యోగుల ప్రభుత్వాలు ప్రభుత్వంలో ప్రధాన భాగమని, ఉద్యోగుల సమస్యలన్నింటినీ కూడా ప్రాధాన్యతా క్రమంలో పరిష్కరించడానికి ప్రభుత్వం నిబద్ధతతో పనిచేస్తుందని, ఉద్యోగులు ఎవరూ కూడా ఆందోళన చెందాల్సిన పని లేదని, ఈ అంశాలపై త్వరలోనే ఉద్యోగ సంఘాలతో సమావేశం నిర్వహిస్తామని సిఎస్ విజయానంద్కు విజయానంద్ ఇచ్చినట్లు సురేష్ బాబు పేర్కొన్నారు. సో ఈ విధంగా సురేష్ బాబు గారికి విజయానంద్ గారు ఈ హామీ అయితే ఇవ్వడం జరిగిందండి. త్వరలోనే ఉద్యోగ సంఘాలతో సమావేశం అయితే నిర్వహించడం జరుగుతుంది. సో డిఏలు, పెండింగ్లో ఉన్నటువంటి పీఆర్సీ, ఐఆర్లకు సంబంధించి ప్రభుత్వం సత్వర పరిష్కారం చూపిస్తుందని, ప్రాధాన్యత క్రమంలో దశల వారీగా ఉద్యోగులకి సంబంధించి ప్రతి అంశాన్ని కూడా క్లియర్ చేస్తామని సిఎస్ గారు హామీ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది నిజంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి సూపర్ గుడ్ న్యూస్ అండి. త్వరలోనే సంక్రాంతి కానుకగా పెండింగ్లో ఉన్నటువంటి డిఎల్లో కనీసం ఒక డిఏ అయినా అనౌన్స్మెంట్ వస్తుందని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అయితే ఎదురు చూస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.